ఈరోజు దేవుని వాక్యం వినే వాళ్ళంతా కూడా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు అసలు ఆయన ఎవరు అనే సంగతి నువ్వు తెలుసుకోవాలి. ఆయన ఏం చేస్తాడు? ఆయన మాటిస్తే ఆ మాటను నెరవేర్చేవాడేనా? మాటిస్తే ఆ మాట మీద నిలబడి ఉంటాడా? ఒకవేళ ఉంటే ఎవరి జీవితంలోనైనా ఉన్నాడా? ఆయన గనక కోపం రప్పిస్తే ఊరుకోనంటున్నాడు. అలా ఊరుకోకుండా ఎవరినైనా ఏమైనా చేశాడా అని పరిశీలన చేయండి. జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోవాలి, దేవుడు నీలాగా నాలాగా బలహీనుడు కాడు. ఆ తొందరపడి అన్నాను, తూచ్ ఏదో పొరపాటున అన్నానులే అనేవాడు కాడు దేవుడు. ఆయన ఒక్కసారి మాట అన్నాడు అని అంటే ఆకాశం భూమి ఈ రెండన్నా గతించిపోతాయేమో కానీ ఆయన ఒక మాట అన్నాడనంటే, ఒక వాగ్దానం చేశాడనంటే ఒక పళ్ళు కానీ సున్నా కానీ తప్పిపోదు అని వాక్యంలో చాలా తేటగా వ్రాయబడి ఉంది. ఈరోజు నీవు నిబంధన చేసుకోగలవా? దేవుడు ఒక నిబంధన చేశాడు నీకు. దేవుడు నీ పట్ల చేసిన నిబంధన ఏమిటి అని అంటే, నిన్నును నీ సంతానాన్ని, నీ మనమళ్లను, నీ మనమరాండ్రను, నీ ముని మనమళ్లను, వాళ్ళ మనమళ్లను సైతం కొన్ని తరాల వరకు దీవిస్తానని వాగ్దానం చేశాడు. అలా కాకుండా ప్రవర్తిస్తే చాలా దెబ్బతింటారని చెప్పాడు. సహజంగా మనుషులు ఎప్పుడు దెబ్బతింటారు అని మనం ఆలోచిస్తే, దేవునితో ఉన్నప్పుడు ఆ కుటుంబాలు ఆత్మ సంబంధంగా, పరిశుద్ధంగా, నీతియుక్తంగా చాలా తేజరిల్లుతూ పుష్పిస్తున్నటువంటి పుష్పాలు ఎలా ఆకర్షణీయంగా ఉంటాయో అలా ఉంటాయి దేవునితో ఉండేటువంటి కుటుంబాలు. అందుకనే దేవుడు ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరకు వచ్చావో నిన్ను ఆశీర్వదిస్తాడు, అందులో ఏ సందేహం లేదు. నీకేమైనా సందేహం ఉంటుందేమో కానీ మాట ఇచ్చిన తర్వాత పొరపాటును కూడా ఆయన కృపను వెనక్కి తీసుకోడు. అక్కడ ఆగిపోద్ది కృప అంతే.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆదోనిలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. రాజమండ్రిలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఏలూరులో సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
ఈ తల్లిగారి పేరు లక్ష్మి గారు. ఈమె ఆదోని పట్టణానికి సంబంధించిన కుమార్తె. వీళ్ళ కుమారుడు విపరీతంగా మద్యం సేవిస్తూ ఉంటాడట. గత సంవత్సర కాలంగా మరీ ఎక్కువైపోయింది. కుటుంబ బాధ్యతలు లేకుండా, కుటుంబంలో భార్య బిడ్డలను సరిగా పట్టించుకోకుండా మద్యానికే బానిసైపోయి అతని జీవితాన్ని పాడు చేసుకుంటుంటే తల్లిగా చూడలేక చాలా కుమిలిపోతూ ఉండేదట. ఎవరో చెప్పగా ఈ ఆదోని పట్టణంలో అంజూర పండుగ జరుగుతుంది, అక్కడికి వెళితే దైవజనుడు పాల్ బోయజ్ అయ్యగారు ప్రార్థన చేస్తే, ఆయన ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని తింటే దేవుడు నా బిడ్డ జీవితాన్ని మారుస్తాడు, ఆ మద్యపానం నుంచి నా బిడ్డకి విడుదలనిస్తాడన్న విశ్వాసంతో ఈమె మూడు నెలల నుంచి క్రమం తప్పకుండా ఈ ఆరాధనలో పాల్గొంటూ ఉంటుందట. దైవజనుడికి కూడా నా బిడ్డ మారాలయ్యా, ఇలా తాగుతున్నాడు, మారమని ప్రార్థన చేయండి అని చెప్పేసి ప్రార్థన చేయించుకుంది. ఎప్పుడైతే ఈమె మూడు నెలల నుంచి ఇక్కడికి వచ్చి ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉందో, వీళ్ళ అబ్బాయి గత నెల రోజుల నుంచి మందు మానేశాడట. మద్యం జోలికి పోకుండా భార్య బిడ్డల పట్ల బాధ్యతగాను, కుటుంబం పట్ల చాలా యోగ్యతగాను నా కుమారుడు ఉంటున్నాడయ్యా, ఇక్కడికి వచ్చిన తర్వాత నా బిడ్డను దేవుడు మార్చాడు, అందుకే సాక్ష్యం చెప్పుకుంటాకు వచ్చానని చెప్పేసి ఈ తల్లిగారు సాక్ష్యం చెప్తున్నారు. వీళ్ళ కుమారుడి పట్ల దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రేపల్లెలో అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. సూర్యాపేటలో అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
ఖమ్మంలో అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. విజయవాడలో అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. మార్కాపురంలో అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.